విద్యార్థులకు కల్తీ ఆహారం పెడితే జైలుకు పంపిస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు నీటి మీద రాతలన్న సందంగా ఉంది. ఇంకెన్ని పాఠశాలలు, గురుకులాల విద్యార్థులు ఆసుపత్రుల పాలు కావాలి? ఎంతమంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోవాల్సి ఉంటుందో అర్థం కావడం లేదని, ప్రభుత్వం మొద్దు నిద్ర ఎప్పటికీ వీడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు ఎక్స్ వేదికగా మండిపడ్డారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సాయిపూర్ ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయింది. దీంతో హుటాహుటిన విద్యార్థులను ఆసుపత్రిలో చేర్పించిన హాస్టల్ సిబ్బంది దాదాపుగా 15 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురైనట్లుగా తెలుస్తుంది. విద్యార్థులు అన్నంలో పురుగులు వస్తున్నాయని ఎంత చెప్పినా సిబ్బంది పట్టించుకోవట్లేదని విద్యార్థులు వాపోతున్నారు. రాత్రి కూడా అన్నం తినలేదని, ఆకలితో ఈరోజు పురుగుల అన్నం తినడంతో అస్వస్థతకు గురయ్యామని అన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో వరుసగా భోజనం తిని అస్వస్థతకు గురై ఆసుపత్రుల పాలవడం ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేదని ఆయన ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడారు.
సాయిపూర్. తినలేం సార్. మేడంకి చెప్తే ఏం రెస్పాన్స్ ఇస్తలేదు సార్. టీచర్ వాళ్ళు చెప్తే కూడా, మేము చెప్తే కూడా ఏం పట్టించుకుంటలేదు సార్. రాత్రి కూడా తినలేం, రాత్రి కూడా తినలేం సార్.
గట్టిగా మాట్లాడు.
పొద్దున్న రాత్రి కూడా మొత్తం అన్నం మెత్తగా ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి సార్.
ఎందుకు తినలేదు?
మొత్తం పప్పు కూడా ఇట్లా నీళ్ళలాగా వస్తున్నాయి ప్లేట్లో వేస్తే.
చెప్పలే మీ వాడు.
వార్డెన్కి చెప్తే ఏం, మేడంకి కూడా చెప్తే ఏం పట్టించుకుంటలేదు సార్. ఎన్నిసార్లు చెప్పినా మంచిగా చేపిస్తాం, మంచిగా చేపిస్తా అంటారు, కానీ ఏం మంచిగా చెప్పిస్తారు.
ఇప్పుడు ఎంతమందికి ఇబ్బంది అయింది?
15 మెంబర్స్కి
ఏమైంది?
కడుపులో నొప్పి, వామిటింగ్.
ఇప్పుడు మీరు నలుగురు ఉన్నారు కదా, మిగతా లేడు ఉన్నారు?
మిగతా వాళ్ళు టీచర్స్ వాళ్ళు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
వేరే హాస్పిటల్. మీరు ఎంత?
ఇప్పుడు ఈ హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారమ్మా?
నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది, నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది.
ఏడు టీచర్స్.
టీచర్స్ ఇంకా హాస్టల్లో వేరే పిల్లలకి అయిందని తీసుకోవడానికి వెళ్ళింది.
ఇప్పుడు మొత్తం ఎంతమంది పిల్లలకు ఫుడ్ పాయిజన్?
15 మెంబర్స్.